ఓం శాంతి. మురళీ డేట్ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మన బాబా తండ్రి కూడా, టీచర్ కూడా మరియు సద్గురువు కూడా అన్న విషయం నిరంతరం గుర్తుండాలి. ఈ స్మృతియే మన్మనాభవ. ప్రశ్న: మాయ యొక్క ధూళి ఎప్పుడైతే కళ్ళల్లో పడుతుందో అప్పుడు అన్నింటికన్నా ముందు ఏ పొరపాటు జరుగుతుంది? జవాబు: మాయ చేయించే మొదటి పొరపాటు ఏమిటంటే వారు చదువునే వదిలేస్తారు. భగవంతుడు చదివిస్తున్నారు అనేది మర్చిపోతారు. తండ్రి పిల్లలే తండ్రి చదువును వదిలేస్తారు. తండ్రి పిల్లలే తండ్రి చదువును వదిలేస్తారు. ఇది కూడా విచిత్రము. లేదంటే జ్ఞానం ఎటువంటిది అంటే లోలోపలే సంతోషంలో నాట్యం చేస్తూ ఉండాలి. కానీ మాయ యొక్క ప్రభావం తక్కువేమీ కాదు. అది చదువునే విడిచిపెట్టేలా చేస్తుంది. చదువును వదిలేశారు అంటే ఆబ్సెంట్ అయినట్లు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఎవరైతే తక్కువగా అర్థం చేసుకుని ఉంటారో వారికే అర్థం చేయించవలసి ఉంటుంది. కొంతమంది చాలా వివేకవంతులుగా అవుతారు. ఈ బాబా అయితే చాలా అద్భుతమైన వారని పిల్లలకు తెలుసు. మీరు ఇక్కడ కూర్చుని ఉన్నా కానీ వీరు మన అనంతమైన తండ్రి కూడా, అనంతమైన శిక్షకుడు కూడా, అనంతమైన శిక్షణను ఇస్తారు. సృష్టి యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు అని లోలోపల భావిస్తారు. విద్యార్థుల బుద్ధిలోనైతే ఈ విషయాలు ఉండాలి కదా. అప్పుడు మిమ్మల్ని తమతో పాటు తప్పకుండా తీసుకువెళ్తారు. ఇది పురాతనమైన చీచీ ప్రపంచమని, ఇక్కడి నుండి పిల్లలను తీసుకువెళ్ళాలని తండ్రికి తెలుసు. ఎక్కడికి తీసుకువెళ్ళాలి? ఇంటికి. ఎలాగైతే కన్యకు వివాహం జరిగినప్పుడు అత్తవారింటి వారు వచ్చి కన్యను తమ ఇంటికి తీసుకువెళ్తారు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చుని ఉన్నారు. బాబా అర్థం చేయిస్తారు పిల్లలకు, వీరు మా అనంతమైన తండ్రి కూడా, అనంతమైన శిక్షణను కూడా ఇస్తారు అన్నది తప్పకుండా అర్థమై ఉంటుంది. బాబా ఎంత గొప్పవారు, శిక్షణను కూడా అంతే గొప్పగా అనంతమైనదే ఇస్తారు.
రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యం కూడా పిల్లల బుద్ధిలో ఉంది. తండ్రి ఈ చీచీ ప్రపంచం నుండి మనల్ని తిరిగి తీసుకువెళ్తారని తెలుసు. ఈ విషయాన్ని లోపల గుర్తుంచుకున్నా అది కూడా మన్మనాభవయే. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. అద్భుతమైన దానినే గుర్తు చేయటం జరుగుతుంది కదా. మంచి రీతిలో చదువుకోవటం ద్వారా, స్మృతి చేయటం ద్వారా మనం విశ్వానికి యజమానులుగా అవుతామని మీకు తెలుసు. ఇదైతే తప్పకుండా బుద్ధిలో నడవాలి. మొదట తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. టీచర్ తర్వాత లభిస్తారు. వీరు మా అనంతమైన ఆత్మిక తండ్రి అని పిల్లలకు తెలుసు. సహజంగా స్మృతిని కలిగించేందుకు బాబా యుక్తులను తెలియజేస్తారు. అదేమిటి అంటే నన్నొక్కరినే స్మృతి చేయండి. ఆ స్మృతి ద్వారానే అర్ధకల్పం యొక్క వికర్మలు వినాశనమవుతాయి. పావనముగా అవ్వడానికి మీరు జన్మ జన్మాంతరాలు భక్తి జప తపాదులు ఎన్నో చేశారు. మందిరాలకు వెళ్తారు, భక్తి చేస్తారు. మేము తరతరాలుగా చేస్తూ వచ్చామని భావిస్తారు. శాస్త్రాలను ఎప్పటి నుండి వింటున్నారు అని అడిగితే తరతరాలుగా అని అంటారు. మనుష్యులకు ఏమీ తెలియదు. సత్యుగంలోనైతే శాస్త్రాలు ఉండనే ఉండవు. పిల్లలైన మీరైతే ఆశ్చర్యపోవాలి. తండ్రి తప్ప ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. వీరు తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గురువు కూడా. వీరైతే మనకు తండ్రి. వీరికి తల్లి తండ్రి ఎవరూ లేరు. శివబాబా ఎవరి సంతానము అనేది ఎవ్వరూ చెప్పలేరు. ఈ విషయాలు బుద్ధిలో గడియ గడియ గుర్తుండాలి. ఇదే మన్మనాభవ. టీచర్ చదివిస్తారు, కానీ వారు స్వయం ఎవరి నుండి చదువుకోలేదు. వీరిని ఎవరూ చదివించలేదు. వారు నాలెడ్జ్ఫుల్, మనుష్య సృష్టికి బీజరూపుడు, జ్ఞానసాగరుడు. వారు చైతన్యంగా ఉన్న కారణంగా అన్నీ వినిపిస్తారు. వారంటారు, పిల్లలు, నేను ఎవరిలోకైతే ప్రవేశించానో వీరి ద్వారా నేను మీకు ఆది నుండి మొదలుకొని ఈ సమయం వరకు అన్ని రహస్యాలను అర్థం చేయిస్తాను. అంతిమం గురించి అయితే మళ్ళీ తర్వాత చెప్తాను. ఇప్పుడు అంతిమం వస్తుందని ఆ సమయంలో మీరు కూడా అర్థం చేసుకుంటారు.
కర్మాతీత స్థితిని కూడా నెంబర్ వారుగా చేరుకుంటారు. మీరు ఆ గుర్తులను కూడా చూస్తారు. పాత ప్రపంచం యొక్క వినాశనమైతే జరగాల్సిందే. దీనిని అనేక సార్లు చూశారు మరియు చూస్తూ ఉంటారు. కల్పపూర్వం ఏ విధంగానైతే చదువుకున్నారో అలాగే చదువుకుంటారు. రాజ్యాన్ని తీసుకున్నారు, మళ్ళీ పోగొట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నారు. తండ్రి మళ్ళీ చదివిస్తున్నారు. ఇది ఎంత సహజము! పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు, మేము నిజంగానే విశ్వానికి యజమానులుగా ఉండేవారము, మళ్ళీ బాబా వచ్చి మాకు ఆ జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ విధంగా లోపల చింతన నడుస్తూ ఉండాలని బాబా సలహాని ఇస్తారు. బాబా మనకు తండ్రి కూడా, టీచర్ కూడా. టీచర్ను ఎప్పుడైనా మర్చిపోతారా? టీచర్ ద్వారానైతే చదువును చదువుకుంటూ ఉంటారు. కొంతమంది పిల్లల చేత మాయ ఎన్నో పొరపాట్లు చేయిస్తుంది. ఒక్కసారిగా కళ్ళల్లో ధూళి వేసేస్తుంది. వారు చదువునే వదిలేస్తారు. భగవంతుడు చదివిస్తున్నారు, ఇటువంటి చదువునే వదిలేస్తారా? చదువే ముఖ్యమైనది. అది కూడా ఎవరు వదిలేస్తారు? తండ్రి యొక్క పిల్లలు వదిలేస్తారు. మరి పిల్లలకు లోపల ఎంత సంతోషం ఉండాలి? తండ్రి ప్రతి విషయానికి సంబంధించిన జ్ఞానాన్ని కల్పకల్పము ఇస్తారు. తండ్రి అంటారు, తక్కువలో తక్కువ ఈ విధంగానైనా నన్ను స్మృతి చేయండి. కల్పకల్పము మీరే అర్థం చేసుకుంటారు మరియు ధారణ చేస్తారు. వీరికి తండ్రి అంటూ ఎవరూ లేరు. వీరే అనంతమైన తండ్రి. వీరు అద్భుతమైన తండ్రి కదా. నాకు ఎవరైనా తండ్రి ఉన్నారా చెప్పండి? శివబాబా ఎవరి సంతానము? ఈ చదువు కూడా అద్భుతమైనది. దీనిని ఈ సమయంలో తప్ప ఇంకెప్పుడూ చదువుకోలేరు. మరియు కేవలం బ్రాహ్మణులైన మీరే చదువుకుంటారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మనం పావనంగా అవుతామని కూడా మీకు తెలుసు. లేకపోతే మళ్ళీ శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. గర్భజైలులో ఎన్నో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడ మళ్ళీ న్యాయస్థానం కూర్చుంటుంది. అన్నీ సాక్షాత్కారం అవుతాయి. సాక్షాత్కారం చేయించకుండా ఎవరికీ శిక్షలు ఇవ్వరు. ఈ శిక్ష నాకు ఎందుకు లభించింది అని తికమక పడతారు.
ఇతడు ఈ పాపం చేశాడు, ఈ పొరపాటు చేశాడు అని తండ్రికి తెలుసు. అన్నీ సాక్షాత్కారాలు చేయిస్తారు. ఆ తర్వాత శిక్షలు వేస్తారు. ఆ సమయంలో ఎన్నో జన్మల శిక్షలు లభిస్తున్నట్లుగా అనుభవం అవుతుంది. అన్ని జన్మల పరువు పోయినట్లవుతుంది. అందుకే తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు మంచి రీతిలో పురుషార్థం చేయాలి. పదహారు కళల సంపూర్ణులుగా అవ్వడానికి స్మృతితో కూడిన శ్రమను చేయాలి. చెక్ చేసుకోండి, నేను ఎవరికి దుఃఖాన్నైతే ఇవ్వడం లేదు కదా, సుఖదాత అయిన తండ్రికి మనం పిల్లలమే కదా అని చెక్ చేసుకోవాలి. చాలా మంచి పుష్పాలుగా తయారవ్వాలి. ఈ చదువే మీతో పాటు వస్తుంది. చదువు ద్వారానే మనుష్యులు బారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. తండ్రి యొక్క ఈ జ్ఞానం అతీతమైనది, సత్యమైనది. మరియు ఇది పాండవ గవర్నమెంట్. ఇది గుప్తమైనది. మీరు తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఈ చదువు అద్భుతమైనది. ఆత్మయే వింటుంది. తండ్రి పదే పదే అర్థం చేయిస్తారు. చదువును ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. బాబా పదే పదే చెప్తూ ఉంటారు, చదువును ఎప్పుడూ విడిచిపెట్టకూడదు అని. మాయ విడిచిపెట్టేలా చేస్తుంది. తండ్రి అంటారు, ఈ విధంగా చెయ్యకండి, చదువును వదిలిపెట్టకండి. తండ్రి వద్దకు రిపోర్ట్ వస్తుంది కదా, రిజిస్టర్ ద్వారా వీరు ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయ్యారు అన్నది అంతా తెలుస్తుంది. చదువును వదిలేసినట్లయితే తండ్రిని కూడా మర్చిపోతారు. వాస్తవానికి ఇది మర్చిపోయే విషయమైతే కాదు. వీరైతే అద్భుతమైన తండ్రి. ఇది ఒక ఆట వంటిది అని అర్థం చేయిస్తారు కూడా. ఆట యొక్క విషయాన్ని ఎవరికైనా వినిపిస్తే అది వెంటనే గుర్తుండిపోతుంది కదా, దానిని ఎప్పుడూ మర్చిపోరు. వీరు వీరి యొక్క అనుభవాన్ని కూడా వినిపిస్తారు. బాల్యంలోనే వైరాగ్యంతో కూడిన ఆలోచనలు ఉండేవి. ప్రపంచంలో ఎంతో దుఃఖం ఉంది. ఇప్పుడు నా వద్ద కేవలం పదివేలు జమ అయినా చాలు, దానికి యాభై రూపాయల వడ్డీ లభిస్తుంది. ఈ మాత్రం సరిపోతుంది. ఇక స్వతంత్రంగా ఉంటాను. ఇల్లు వాకిళ్ళను సంభాళించటం కష్టము. అచ్చా, ఆ తరువాత సౌభాగ్య సుందరి అని ఒక సినిమా చూశారు. ఇక అంతే, వైరాగ్యానికి సంబంధించిన విషయాలన్నీ ఎగిరిపోయాయి. పెళ్లి చేసుకుందాము, ఇది చేద్దాము అని ఆలోచించారు. మాయ ఒక్కటే దెబ్బ వేసింది, గుణాలు శక్తులను పోగొట్టేసింది. కాబట్టి ఇప్పుడు తండ్రి అంటారు, పిల్లలు, ఈ ప్రపంచమే నరకము. అందులోనూ ఈ నాటకాలు అనగా సినిమాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా నరకము. ఇవి చూడడం వలనే అందరి వృత్తులు పాడైపోతాయి. వార్తాపత్రికలు చదువుతారు, అందులో మంచి మంచి స్త్రీల చిత్రాలను చూసినప్పుడు వృత్తి అటువైపుకు వెళ్ళిపోతుంది. ఈమె చాలా సుందరంగా ఉన్నారు అని బుద్ధిలోకి వస్తుంది కదా. నిజానికి ఈ ఆలోచన కూడా రాకూడదు. బాబా అంటారు, నిజానికి ఈ ప్రపంచమే అంతమవ్వనున్నది. అందుకే మీరు మిగిలిన వాటన్నింటినీ మర్చిపోయి నన్నొక్కడే స్మృతి చేయండి. ఇటువంటి చిత్రాలు మొదలైనవి ఎందుకు చూస్తారు? ఈ విషయాలన్నీ వృత్తిని కిందకు తీసుకువచ్చేస్తాయి. ఇవి ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ శ్మశాన యోగ్యంగా అవ్వనున్నాయి. ఈ కళ్ళతో ఏదైతే చూస్తారో వాటిని స్మృతి చేయకండి. వాటి నుండి మమకారాన్ని తొలగించండి. ఈ శరీరాలన్నీ అయితే పాతవి, అశుద్ధమైనవి. అయితే ఆత్మ శుద్ధముగా అవుతుంది. కానీ శరీరం అయితే అశుద్ధమైనదే కదా. ఇటువైపు ధ్యాస ఎందుకు ఇవ్వాలి? ఒక్క తండ్రినే చూడాలి. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, గమ్యం చాలా ఉన్నతమైనది. విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు ఇతరులెవ్వరూ ప్రయత్నించలేరు కూడా. ఇది ఎవరి బుద్ధిలోకి కూడా రాలేదు. మాయ యొక్క ప్రభావం తక్కువేమీ కాదు. సైన్స్ వారి బుద్ధి ఎంతగా పనిచేస్తుంది, మీది సైలెన్స్. మేము ముక్తిని పొందాలి అని అందరూ కోరుకుంటారు. మీకు జీవన్ముక్తి యొక్క లక్ష్యం ఉంది. ఇది కూడా తండ్రి అర్థం చేయించారు. గురువులు మొదలైన వారు ఎవ్వరూ ఇటువంటి నాలెడ్జ్ను ఇవ్వలేరు. మీరు గృహస్థంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి, రాజ్యాన్ని తీసుకోవాలి. భక్తిలో ఎంతో సమయాన్ని వృధా చేశారు. మేము ఎన్ని పొరపాట్లు చేశాము అని ఇప్పుడు అర్థం చేసుకుంటారు. పొరపాట్లు చేస్తూ చేస్తూ వివేకవిహీనులుగా పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. ఇదైతే చాలా అద్భుతమైన జ్ఞానము. దీని ద్వారా మేము ఎలా ఉన్నవాళ్ళం ఎలా అవుతాము, రాతి బుద్ధి కలవారి నుండి పారస బుద్ధి కలవారిగా అవుతాము అని మీకు లోపల అనిపిస్తుంది.
మా బాబా అనంతమైన తండ్రి అని సంతోషం యొక్క పాదరసం కూడా ఎక్కుతుంది. వారికి తండ్రి ఎవ్వరూ లేరు. వారు టీచర్, వారికి టీచర్ ఎవరూ లేరు. మరి ఎక్కడి నుండి నేర్చుకున్నారు అని అడుగుతారు. ఆశ్చర్యపోతారు కదా. వీరు ఎవరో గురువు నుండి నేర్చుకున్నారు అని చాలామంది భావిస్తారు. గురువుకైతే ఎంతోమంది శిష్యులు ఉంటారు కదా, కేవలం ఒక్క శిష్యుడే ఉంటారా ఏంటి? గురువులకు శిష్యులైతే ఎంతోమంది ఉంటారు కదా. ఆగాఖానుకు చూడండి, ఎంతమంది శిష్యులున్నారు. గురువుల పట్ల లోపల ఎంతో గౌరవం ఉంటుంది. వీరిని వజ్రాలతో తూకం వేస్తారు, అంత గౌరవం ఇస్తారు. మీరు ఇటువంటి సద్గురువును దేనితో తూస్తారు మరి? వీరు అనంతమైన సద్గురువు. వీరి బరువు ఎంత? ఒక్క వజ్రాన్ని కూడా వేయలేరు. ఇటువంటి విషయాల గురించి పిల్లలైన మీరు ఆలోచించాలి. ఇదైతే సూక్ష్మమైన విషయము. ఓ ఈశ్వర అనైతే అందరూ అంటూ ఉంటారు, కానీ వారు తండ్రి, టీచర్, గురువు కూడా అని ఏమైనా భావిస్తారా? వీరు సాధారణ రీతిలో కూర్చుని ఉంటారు. వారు గద్దెపై అందరి ముఖాలను చూడగలిగే విధంగా కూర్చుంటారు. పిల్లలపై ప్రేమైతే ఉంటుంది కదా. ఈ సహాయకులైన పిల్లలు లేకుండా స్థాపనను ఏమైనా చేస్తారా? ఎక్కువగా సహాయం చేసే పిల్లల్ని తప్పకుండా ఎక్కువగా ప్రేమిస్తారు. బాగా సంపాదించే పిల్లలు మంచిగా ఉన్నట్లయితే తప్పకుండా ఉన్నతోన్నతమైన పదవిని తీసుకుంటారు. వారి పట్ల ప్రేమ కూడా కలుగుతుంది. పిల్లలను చూసి చూసి హర్షిస్తారు. ఆత్మ ఎంతో సంతోషిస్తుంది. కల్పకల్పము పిల్లల్ని చూసి నేను సంతోషిస్తాను. కల్పకల్పము పిల్లలే సహాయకులుగా అవుతారు. చాలా ప్రియం అనిపిస్తారు. కల్ప కల్పాంతరాల ప్రేమ జోడించబడుతుంది. ఎక్కడ కూర్చుని ఉన్న బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. వీరు అనంతమైన తండ్రి. వీరికి తండ్రి ఎవ్వరూ లేరు. అలాగే వీరికి టీచర్ కూడా లేరు. వీరే సర్వస్వము. వీరినే అందరూ స్మృతి చేస్తారు. సత్యుగంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. ఇరవై ఒక్క జన్మల వరకు నావ తీరాన్ని చేరుకుంది. కావున మీకు ఎంత సంతోషం ఉండాలి. రోజంతా బాబా సేవ చెయ్యాలి. ఇటువంటి తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి నుండి ఈ వారసత్వం లభిస్తుంది. తండ్రి మనకు రాజయోగాన్ని నేర్పిస్తారు మరియు అందరినీ తమతో పాటు తీసుకుని వెళ్తారు కూడా. మొత్తం చక్రమంతా బుద్ధిలో ఉంది.
ఇటువంటి చక్రాన్ని ఎవ్వరూ తయారు చేయలేరు. దీని అర్థం ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, బాబా మా అనంతమైన తండ్రి కూడా అనంతమైన రాజ్యాన్ని కూడా ఇస్తారు, అలాగే తమతో పాటు తీసుకువెళ్తారు కూడా. ఈ విధంగా మీరు అర్థం చేయించినట్లయితే ఇక ఎవ్వరు సర్వవ్యాపి అని అనలేరు. వారు తండ్రి, టీచర్, మరి అటువంటప్పుడు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? అనంతమైన తండ్రి నాలెడ్జ్ఫుల్. మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల గురించి వారికి తెలుసు. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు, చదువును మర్చిపోకండి. ఇది చాలా పెద్ద చదువు. బాబా పరమపిత, పరమ శిక్షకుడు, పరమ గురువు కూడా. ఈ గురువులందరినీ కూడా వారు తీసుకువెళ్తారు. ఇటువంటి అద్భుతమైన విషయాలను వినిపించాలి. ఇది అనంతమైన ఆట అని చెప్పండి. ప్రతి పాత్రధారికి తమ పాత్ర లభించి ఉంది. అనంతమైన తండ్రి నుండి మనమే అనంతమైన రాజ్యాధికారాన్ని తీసుకుంటాము. మనమే యజమానులుగా ఉండేవారము. ఒకప్పుడు వైకుంఠం ఉండేది, అది మళ్ళీ తప్పకుండా వస్తుంది. శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచానికి యజమానిగా ఉండేవారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచము. మళ్ళీ తప్పకుండా కొత్త ప్రపంచానికి యజమానిగా అవుతాడు. చిత్రంలో కూడా స్పష్టంగా ఉంది. మీకు తెలుసు, ఇప్పుడు మన కాళ్ళు నరకం వైపు, ముఖము స్వర్గం వైపు ఉన్నాయి. ఇదే గుర్తుంటుంది. ఈ విధంగా స్మృతి చేస్తూ చేస్తూ అంతిమ మతిని బట్టి గతి ఏర్పడుతుంది. ఇవి ఎంత మంచి మంచి విషయాలు, వీటిని స్మరించాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, ఈ కళ్ళ ద్వారా ఏదైతే కనిపిస్తుందో దాని పట్ల మమకారాన్ని తొలగించి వేయాలి. ఒక్క తండ్రినే చూడాలి. వృత్తిని శుద్ధముగా చేసుకునేందుకు ఈ చీచీ శరీరాల వైపుకు కొద్దిగా కూడా ధ్యాస వెళ్ళకూడదు.
రెండో పాయింట్, తండ్రి ఏ అతీతమైన మరియు సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తారో దానిని మంచి రీతిలో చదువుకోవాలి మరియు చదివించాలి. చదువుని ఎప్పుడూ మిస్ చేయకూడదు. ఈరోజు వరదానము, శాంతి శక్తి యొక్క ప్రయోగము ద్వారా ప్రతి కార్యంలో సహజ సఫలతను ప్రాప్తి చేసుకునే ప్రయోగి ఆత్మాభవ. శాంతి శక్తి యొక్క ప్రయోగము ద్వారా ప్రతి కార్యంలో సహజ సఫలతను ప్రాప్తి చేసుకునే ప్రయోగి ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ. ఇప్పుడు సమయ పరివర్తన అనుసారంగా శాంతి శక్తి యొక్క సాధనాన్ని ప్రయోగించి ప్రయోగి ఆత్మగా అవ్వండి. ఏ విధంగా వాచ ద్వారా ఆత్మల్లో స్నేహంతో కూడిన సహయోగ భావనను ఏ విధంగా ఉత్పన్నం చేస్తారో అదేవిధంగా శుభ భావన, స్నేహ భావన అనే స్థితిలో స్థితులయ్యి వారిలో శ్రేష్ఠ భావనలను ఉత్పన్నం చేయండి. ఏ విధంగా దీపం దీపాన్ని వెలిగిస్తుందో అదేవిధంగా మీ శక్తిశాలి శుభభావన ఇతరులలో సర్వశ్రేష్ఠ భావనను ఉత్పన్నం చేయిస్తుంది. ఈ శక్తి ద్వారా స్థూల కార్యాలలో కూడా చాలా సహజంగా సఫలతను ప్రాప్తి చేసుకోగలరు. కేవలం ప్రయోగం చేసి చూడండి. స్లోగన్: సర్వులకు ప్రియంగా అవ్వాలంటే వికసించిన ఆత్మీక గులాబీగా అవ్వండి, వాడిపోకండి. సర్వులకు ప్రియంగా అవ్వాలంటే వికసించిన ఆత్మిక గులాబీగా అవ్వండి, వాడిపోకండి. ఓం శాంతి.